నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పద్మజ. ఈరోజు నేను మా ఇంట్లో స్పైసీగా ఉండే ఉల్లిపాయ కోడిగుడ్డు పులుసు చేశానండి. ఆ రెసిపీని నేను మీతో షేర్ చేసుకుంటాను. చేయడం చాలా తేలిక, చాలా రుచిగా ఉంటుంది. స్పైసీ స్పైసీగా కోడిగుడ్డు పులుసు చూసేద్దామా? ముందుగా మనం కోడిగుడ్లని ఉడికించుకొని ఇలా ఘాట్లు పెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందుట్లోకి ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక చిటికెడు పసుపు వేసి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లని ఈ నూనెలో వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ ఎర్రగా వేపుకోవాలి. రెండు వైపులు తిప్పుకొని మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి, కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. కోడిగుడ్లు మరీ ఎక్కువ వేగితే రబ్బర్లా సాగుతాయని గుర్తుపెట్టుకోండి. కోడిగుడ్లు ఇలా వేగిపోయిన తర్వాత అన్నిటిని తీసి మనం ఒక గిన్నెలో వేసుకొని పక్కన పెట్టేసుకుందాము. పులుసు వండుకోవడానికి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని పులుసుకి తాలింపు వేసుకోవాలి. ఒక మూడు టేబుల్ స్పూన్ల పల్లి నూనె వేస్తున్నాను. పల్లి నూనె పులుసుల్లోకి చాలా బాగుంటుంది. నూనె వేడవగానే అందులోకి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక రెండు మూడు ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా తుంపి వేసుకొని అందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసి వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఐదారు ఉల్లిపాయల్ని వేసి దాంట్లోకి ఒక స్పూన్ ఉప్పు, పావు టీ స్పూను పసుపు వేసి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఉల్లిపాయలకి మూత పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయ మగ్గేదాకా మంచిగా మగ్గించుకోవాలి. ఒక ఐదు నిమిషాల్లో ఉల్లిపాయ మంచిగా మగ్గిపోతుంది. చూడండి, ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఉల్లిపాయ మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు ఒకసారి మంచిగా అదంతా కలిపేసుకొని ఇందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అది మంచిగా కలిపేసుకొని అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దాం. రెండు నిమిషాల తర్వాత ఆయిల్ అంతా బయటకు వచ్చింది చూడండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పచ్చివాసన కూడా పోయింది. ఇందులోకి ఒక పెద్ద సైజు టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని మగ్గించుకోవాలి. టమాటాలు తొందరగా మగ్గడం కోసం నేను ఇలా చేస్తున్నాను. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల తర్వాత చూద్దామండి. టమాటా మంచిగా మగ్గిపోయింది. అందులోంచి నీళ్లు కూడా అన్ని బయటకు వచ్చాయి కదా. ఇలా టమాటా మగ్గిపోగానే ఇప్పుడు మనం ఇందులోకి రుచికి సరిపడా కారాన్ని వేసుకుందాం. ముందుగా ఒక నాలుగైదు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకొని నేను ఇక్కడ రెండు స్పూన్ల కారాన్ని వేస్తున్నాను. దాంతోపాటు ఒక టీ స్పూను ధనియాల పొడి కూడా వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీరు ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి. మీకు ఉప్పు తగ్గిందనిపిస్తే రుచికి సరిపడా వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టి కారంలోని పచ్చివాసన పోయేదాకా మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చూడండి, కారంలోని పచ్చివాసన అంతా పోయి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పులుసుని ఇందులో వేసుకోవాలి. పులుసు మరీ పుల్లగా ఉంటే బాగుండదండి, అందుకే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత పులుసు అయితే సరిపోతుంది. ఇప్పుడు పులుసులోకి ఒక గ్లాస్ నీళ్లు పోసుకుందాము. నీళ్లు పోసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న కోడిగుడ్లను కూడా ఇందులో వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకొని స్టవ్ ని లో టు మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని పులుసుని మంచిగా ఉడకనివ్వాలి. పులుసు మరీ పలచగా ఉండకూడదు, అలాగని చిక్కగా కూడా ఉండకూడదు. ఇప్పుడు ఈ పులుసులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర మెంతుల పొడిని వేసుకోవాలి. దీంతో పులుసుకి మంచి రుచి వస్తుంది. ఇప్పుడు స్టవ్ ని లో ఫ్లేమ్ లో పెట్టేసుకొని మూత పెట్టి ఒక ఐదారు నిమిషాలు పులుసుని ఉడకనిద్దాం. ఒక ఆరు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, గుమగుమలాడే మన ఉల్లిపాయ కోడిగుడ్డు పులుసు రెడీ అయిపోయింది. పైనుంచి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఈ ఉల్లిపాయ కోడిగుడ్డు పులుసుని మీరు చపాతీతో కానీ వేడివేడి అన్నంతో కానీ తిన్నారంటే చాలా బాగుంటుంది. ఈ స్పైసీగా ఉండే ఉల్లిపాయ కోడిగుడ్డు పులుసు రెసిపీని మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. నేను చేసిన ఈ ఉల్లిపాయ కోడిగుడ్డు పులుసు రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.